ఘటనలో అంటే మృతి చెందిన సైదాబి తల్లి అయితే మనతోటే ఉన్నారు. వారితో అటు మాట్లాడి అసలు ఏం జరిగిందనే పరిస్థితి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగిందని మీకు సమాచారం వచ్చింది?
ఏం జరిగిందయ్యా, పిల్లగాళ్ళు పైన రేకులు ఎక్కారు, చుట్టూ నీళ్లు కమ్మిని పైకి ఎక్కారు. తల్లి ముగ్గురు పైకి ఎక్కారు. కాపాడండి అయ్యా మమ్మల్ని అని దండాలు పెట్టింది. ఓరు ఆ వరద కాపాడలేకపోయారు. మేము కొంగివేటి చిన్ని ఖమ్మంలో ఉండి కూడా ఫోన్ చేసినాం సీనన్నకి. ఫోన్ చేస్తే విమానం పంపిస్తా అన్నాడు. విమానం పంపిస్తాడు కానీ సర్కారం లేదు, నడవట్లేదమ్మా, నేను కాపాడలేకపోతాను బిడ్డ అన్నాడంట. అమ్మాయితో మాట్లాడిండంట, నా బిడ్డతోటి మాట్లాడిండంట. గంట సేపు అర్ధ గంట సేపు మాట్లాడిండంట. మాట్లాడి నీకేం కాదు బిడ్డ, నేనుంటా, నేను కాపాడుకుంటా బిడ్డ అన్నాడంట. అన్న కూసేపటికే కూలిపోయింది ఇల్లు. ఇల్లు కూలిపోవడంతో ఆయన సప్పుడైనా వచ్చిందంట కొంగివేటి సీనన్నకి. పడిపోయింది అనుకున్నా, అయ్యో బిడ్డ అన్నాడంట. అంతేగాని ఒక విమానం పంపించలేదు. ఏందో అవి పంపించారంట. జాకెట్లు వేసి పిల్లగాళ్ళకి పంపిస్తే ఆ పిల్లగాడిని కాపాడారు. ఈ తల్లిదండ్రే కాపాడారు. ఈ తల్లిదండ్రులు ఏం చేశారు, మేము చచ్చిపోతే చచ్చిపోయాం, నా కొడుకు అన్న బతకాలని ఆ పిల్లగాడిని రక్షించుకున్నారు. చిన్న కొడుకుని. పెద్ద కొడుకు హైదరాబాద్లో చదువుకుంటాడు. చదువుకునే పిల్లగాడు ఆ అబ్బాయి వచ్చిండు నేనని. తండ్రి చచ్చిపోయిండు. ఆ చెట్లో ఇరికిండు చచ్చిపోయి. ఆ తండ్రిని తీశారు. నిన్న దానం చేసిన పిల్ల దొరకల 3 రోజులు అవుతుంది. ఇవాళ ఎన్నో ఏ ఊరయ్యా, జక్కపల్లి దగ్గర ఉందయ్యా. జక్కపల్లి దగ్గర పిల్ల ఉంది, అవపడదంటే ఇప్పుడు పోయా రామలేని చేసుకొని రావటానికి కూడా ఇది కావట్లేదంట. ఇవాళ ఆమె తీసుకొచ్చి దానం చేస్తా 3 రోజులు అయింది, పీనిగా ఉబ్బిపోయింది.
ఓకే అమ్మా, ఇప్పుడు మంత్రి సంబంధించిన కుటుంబీకులైనా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి ఇట్లా జరిగితే వరదలు చిక్కపోతే అంటే హెలికాప్టర్ సాంకేతిక సమస్యలు ఉన్నాయని చెప్తారా మరి?
చెప్పినాం అయ్యా మేము.
వాళ్ళు అట్లనే
వాళ్ళు ఏం చెప్పారు, అది రాలేదు, వానగా రావైదు కావట్లేదు అన్నారంట.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు అట్లా జరిగితే మరి అట్లనే చెప్తుండేనా వాళ్ళు?
మేము మాకేం తెలుసు అయ్యా, అంతా అందరికీ న్యాయం చేయాల్సింది మంత్రి. న్యాయం చేస్తే పిల్లగాళ్ళ న్యాయం చేస్తే అందరికి న్యాయం చేసినట్టే. తల్లి లేని పిల్లలు అయ్యారు, వాళ్ళ కుటుంబం ఆగమైపోయింది. మేము అమ్మమ్మ తాతయ్య మేమే ఉన్నాం, మేము ముసలోళ్ళమైన వాళ్ళ చదవటానికి మా నుంచి కాదు. మాది మేమేం వండుకొని తినలేకపోతున్నాం. మాకు రోగాలు, బీపీలు, షుగర్లు ఉన్నాయి. మరి వాళ్ళది చూడాలిగా గవర్నమెంట్.
ఓకే అమ్మా, అంటే ఇప్పుడు ఇంత అంటే నష్టం జరిగే ముందు ఏమన్నా అధికారులు కానీ ప్రభుత్వం సంబంధించిన అధికారులు కానీ నాయకులు కానీ ఎవరన్నా వచ్చి మరి ఇక్కడ నుంచి కాల్ చేయండి ఏమన్నా చెప్పిరా మరి మీ బిడ్డకి ఇట్లా?
ఓరేం చెప్పలేదయ్యా. నా బిడ్డ కట్ట చెప్పిన అటు వెళ్ళిపోయేదయ్యా. నా బిడ్డ నోరు ఖాళీ చేయమలేదయ్యా. నేను కాపాడు నేను ఖమ్మంలో ఉండి మాకు చుట్టూ నీళ్ళు వచ్చి మేము రాలేకపోయినా ముసలోళ్ళం. అట్టన్నా నేను కాపాడుకుంటున్నా నా బిడ్డని. వాళ్ళు ఏం చేయలేదయ్యా. ఊరన్నా ఏదన్నా వేసుకొని నా బిడ్డని ఏదో ఒకటి తీసుకొచ్చి గజెదగాళ్ళను ఊరిని ఒకళ్ళు తీసుకొచ్చి నా ఇద్దరు బిడ్డని అల్లుని కాపాడినట్టయితే ఈ ప్రభుత్వానికి కోటి వందనాలు పెడుతున్నా అయ్యా, కోటి దండాలు పెడుతున్నా నేను. నా ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చింది కానీ
మీ మనవడు ఎట్లున్నాడు? ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది?
ఆరోగ్య పరిస్థితి కింద పడ్డాడంటే దెబ్బలు కొంచెం తగిలినాయి. హాస్పిటల్లో నిన్న వాళ్ళ పెద్దమ్మ పెద్దబాబు హాస్పిటల్లో చూపెట్టారంట. ఇప్పుడైతే అట్నే మంచిగా ఉన్నాడు కానీ లోన ఏం తగిలినాయో మేము ఇంకా టెస్టులు చేపిలేదు. ఇవాళ డాడీ చచ్చిపోయిండుగా, ఆ కార్యక్రమాలు కావాలిగా. ఆ కార్యక్రమాలు అయిపోయాక మళ్ళీ ఎంతలోకి నా బిడ్డ దొరికింది. ఈ కార్యక్రమాలు చేయాలిగా. చేశాక ఆ పిల్లగాడిని ఖమ్మం దేశపోయి చూపెట్టి, మరి ఏమన్నా లోన ఏమైనా దెబ్బలు తగిలినాయా, మరి బండలు ఉండే, చెట్లు ఉంటే, గుట్టలు ఉంటే, మరి ఎక్సర్లు తీపిచ్చి ఆ పిల్లగాడిని మంచి చూపెట్టాల. ఆ బాధ్యత కూడా మాదే. మరి ఏం చేసాం, మాకు తప్పదుగా అయ్యా. నా బిడ్డ నా అల్లుడు చచ్చిపోయారు, వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ ఉండారు, మేమిద్దరం ముసలోళ్ళం ఉండం. ఊరు బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. బాధ్యత ఉండోళ్ళు వాళ్ళు ఒరిగిపోయారు. మరి ప్రభుత్వం ఏం చేసిద్దో, ఎక్కడ చేసిద్దో. గెలిచిన ఆయన పేరు
భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి.
ఊరు రాలేదయ్యా. రేవంత్ రెడ్డి రాలా, నా కాడికి రాలా. నేను వార్తలలో అన్ని నేను ఆయన చేస్తున్నా, ఈ చేస్తున్నా, అవి చేస్తున్నా అని చెబుతుండు. వీడికొచ్చి పిల్లగాళ్ళని చూసి, ఇది కూలిపోయింది చూసి మా తోడు మాట్లాడి నేను హామీ ఇచ్చినట్టయితే ఆయనకి మేము గెలిపించుకున్నాం. మేము కాంగ్రెస్ రావాలి.
ఎందుకమ్మా రేవంత్ రెడ్డి ఇక్కడ రెండు ప్రాణాలు పోయి ఒక ప్రాణం కూడా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా రాకుండా వెళ్ళిపోయిండు.
రాలా రాలా వచ్చిందని చెప్పిండట. 10 లక్షలు ఇచ్చినా అని చెబుతుండంట. మరి ఊరికి ఇచ్చిండో మాకైతే మా పేరు అంత చెప్పలేదు. కానీ మాకు ఏ ఊరు కోదాడ నుంచి ఫోన్ వచ్చింది, మీకు 10 లక్షలు ఇచ్చిండంటగా రేవంత్ రెడ్డి, మరి నాకిన గొడవలో ఇల్లు కూలిపోయినందుకు నేను 10 లక్షలు ఇచ్చినా అని చెప్పిండంట. కానీ మా పేరు అయితే చెప్పగానే మరి ఊరికి ఇచ్చిండో ఏమో మాకు తెలియదు. మాకైతే ఇంక చెక్కులు ఇచ్చారంటగా అంటున్నారు. అబద్ధం మాటలెందుకు, మాకేది రాలేదు. అందరూ చూశారు కాబట్టి 8 గంటలు రేకుల మీద ఉండారు అయ్యా పిల్లలు. వానలో తిండి తిప్పలు లేకుండా 8 గంటలు రేకుల మీద ఉండారు. ఊరైనా కాపాడలేదు. ఆ కాపాడపోయేసరికి నా పిల్లగాళ్ళు ఆగమైపోయారు, వాళ్ళ కుటుంబం ఆగమైపోయింది, వాళ్ళుండ సామ్రాజ్యం కూలిపోయింది. ఏం చేస్తారో ప్రభుత్వం ఏం చేసిద్దో చూస్తాం.